నీతోనే అన్నీ పార్ట్ 16. ఇప్పటికీ మా డాడీ నాతో మాట్లాడడం లేదు నేను చేసిన తప్పుకి. ఇప్పటి వరకు మీరు చేసింది చాలు, ఇకనైనా నన్ను వదిలేయండి అంటూ చేతులెత్తి నమస్కారం చేస్తుంది శివాని. శివాని మాటలు అతన్ని వద్దంటున్నా కళ్ళలో మాత్రం అమితమైన ప్రేమ కనిపిస్తుంది. మాటలు అబద్ధాలు చెప్పొచ్చు, కళ్ళు అబద్ధాన్ని చూపించలేవు శివాని అంటాడు నిశాంత్. నన్ను ఇంకా లవ్ చేస్తున్నావా నువ్వు అంటాడు ఆమె ఫేస్ని చేతుల్లోకి తీసుకుని. నిశాంత్ అలా అడుగుతుంటే తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం ఆమె వల్ల అవడం లేదు. వెంటనే నిశాంత్ని గట్టిగా హగ్ చేసుకుని I love you Nishant అని అరుస్తుంది. ఎంత మర్చిపోదామనుకున్నా నీ ప్రేమను, నిన్ను, నీ స్పర్శని అసలు మర్చిపోలేకపోతున్నాను. అనుక్షణం నువ్వే గుర్తొస్తున్నావు. చాలా ట్రై చేశాను నా ఊహల్లో కూడా నిన్ను రానివ్వకూడదని. నిన్ను తలుచుకోకుండా ఉండడం నా వలన అవ్వడం లేదు నిశాంత్. ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకుని నిశాంత్. నా లైఫ్లో తొలి కలయిక జరిగింది నీతోనే. ఇప్పటి వరకు నేను చేసినవి అన్నీ కూడా నీతోనే జరిగాయి. నీతోనే అన్నీ నిశాంత్. నా తొలి ప్రేమ, తొలి కలయిక, తొలి ముద్దు అన్నీ నీతోనే ముడిపడ్డాయి. నన్ను నీకు అర్పించుకున్న క్షణం నేను ఏమనుకున్నానో తెలుసా? నా లైఫ్లో ఇప్పటి నుండి ఏం జరిగినా నీతోనే అన్నీ అనుకున్నాను అని వెక్కి వెక్కి ఏడుస్తుంది శివాని. శివాని మాటల్లో నిజం తెలుస్తున్నా అతనిలోని బీస్ట్ ఆమెని నమ్మొద్దు అని చెప్తుంది. సారీ శివాని, నువ్వెంత ఏడ్చినా నీలాంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకోలేను అంటాడు. నువ్వు మహాలక్ష్మిలా కనిపించే మోడ్రన్ అమ్మాయివి, పెళ్లి కాకుండానే నాతో అన్నీ చేశావు అంటూ ఆమె నుండి దూరం జరుగుతాడు నిశాంత్. చాలా thanks నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు అంది శివాని. ఏదో ఒకరోజు నన్ను అర్థం చేసుకోకపోతావా, నా దగ్గరికి రాకపోతావా అని ఎదురు చూశాను నిశాంత్. నువ్వెప్పటికీ మారవు అని ఈరోజే తెలిసింది. మేబీ నేనేంటో తెలిసే రోజు నేను నీకు దూరం అవ్వచ్చేమో అంటూ తన కన్నీళ్లను తుడుచుకుంటుంది. మా నాన్న పెళ్లి సంబంధాలు చూస్తున్నారు నిశాంత్, ఇక నేను పెళ్లి చేసుకోక తప్పదు. నువ్వు నన్ను అర్థం చేసుకుని వచ్చే అప్పటికి నేను వేరొకరి భార్య అవుతా అని బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది శివాని. శివాని వెళ్ళిన అరగంటకి స్పృహలోకి వస్తాడు నిశాంత్. అమ్మో, దాని మాటలు నమ్మకూడదు, నా ఆస్తి కోసం డ్రామాలు చేస్తుంది. ఏదో ఈరోజు మంచి పని చేసిందని కాస్త మెచ్చుకోలుగా దగ్గరికి తీసుకున్నాను. దానికే ఎన్ని పెద్ద పెద్ద కోరికలు కోరిందో, ఒక ముద్దు అడిగినందుకు పెళ్లి చేసుకో అని అడిగేసింది. నో నో నో, ఇలాంటి ముసలి కన్నీరుకి పడకూడదు అని మైండ్ని డైవర్ట్ చేసుకుంటాడు నిశాంత్. మ్యాగీకి ఫీవర్గా ఉంటే స్కూల్కి వచ్చి ఇంటికి వెళ్ళిపోతుంది. నిశాంత్కి తన మీద ఉన్న అభిప్రాయం ఏదో ఒక రోజు మారుతుంది అనుకుంటే రోజు రోజుకి పెరిగేసరికి శివాని తట్టుకోలేక ఏడుస్తూ ఉంటుంది. క్లాస్ చెప్పాలి అనిపించక వాళ్ళకి వర్క్స్ ఇచ్చి శూన్యంలో చూస్తూ ఉంటుంది.
20 మినిట్స్ వర్క్ చేస్తున్నట్టుగా యాక్ట్ చేస్తారు పిల్లలు. తర్వాత నుండి పిల్లలు అరవడం మొదలు పెడతారు. ఆలోచనల్లోనే ఉన్న శివాని వాళ్ళని పట్టించుకునే స్థితిలో లేదు. పిల్లలు అరుపు ఎక్కువ అవడంతో లోహిత వస్తుంది వాళ్ళ దగ్గరకు. హలో మిస్ శివాని, లోపలికి రావచ్చా అని తలుపు కొడుతుంది. శివాని ఎవరిని పట్టించుకునే స్థితిలో లేదు. ఏమైందో ఈ శివానికి, పిల్లలు డాబా లేచిపోయేలా అరుస్తున్నా కూడా వినిపించనట్టుగా కూర్చుందని ఆమె దగ్గరకు వెళ్ళి శివాని అంటూ తడుతుంది. హా అని ఉలిక్కిపడి చెప్పండి మిస్ అంటుంది లోహితని. పాప నేను లోహిని. హా ఏంటో చెప్పు అంది శివాని. చెప్పాల్సింది నేను కాదు నువ్వు అంది లోహిత. ఏంటి ఈ గోల, పిల్లలు అరుస్తున్నా కూడా పట్టించుకున్నంత పరధ్యానంలో ఉన్నావు ఏంటి అని అడిగింది. మజావ్ ఇలా రా అని పిలుస్తుంది శివాని. చెప్పండి మిస్ అంటాడు శివానీని మజావ్. 5 మినిట్స్ టైం ఇస్తున్నా, క్లాస్లో ఉన్న వాళ్ళందరినీ సైలెంట్గా ఉంచాల్సిన బాధ్యత నీదే అని చెప్తుంది. ఎస్ మిస్ అంటూ మజావ్ అందరినీ అరవద్దు అని చెప్తాడు. ఇప్పుడు చెప్పవే నీ ప్రాబ్లం ఏంటి అని అడిగింది లోహి. ఏం లేదు, కొంచెం హెడేక్గా ఉంటే పిల్లలకి వర్క్ ఇచ్చా, ఈరోజు క్లాసెస్ తీసుకునే మూడ్ లేదు. 3, 4 లేకపోతే ఇంటి దగ్గర ఉండాలి కానీ స్కూల్కి రాకూడదు, పక్క క్లాస్కి వినిపిస్తుంది పిల్లలి అల్లరి అంటుంది లోహి శివానిని. నేను కాబట్టి సరిపోయింది, అదే వేరే వాళ్ళు ఉంటే ఈ పాటికి ప్రిన్సిపాల్ సార్కి కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు. అసలే ఆ చైర్మన్ నీ మీద ఎంత కోపంగా ఉన్నాడో తెలుసు కదా అంది. ప్రభాకర్ సార్ విషయంలో నువ్వు చేసిన దానికి అంది లోహి. ఆ కోపం మొత్తం ఇప్పుడు పోయిందిలే అంటుంది శివాని. అవునా, ఎలానే అంది ఆశ్చర్యంగా లోహితని. శివాని జరిగింది మొత్తం చెప్తుంది లోహితకి. ఈడియట్, అంతకు తెగించాడా వాళ్ళని? పిల్లలు అనుకున్నాడా వాడు, ఏమన్నా అనుకున్నాడా అసలు? నువ్వు చెప్తుంటే నేను నమ్మలేదు, సారీ శివాని అంది లోహిత. అందరి ముందు వాడు నాటకం ఆడుతుంటే ఎవరైనా ఎందుకు నమ్ముతారులే లోహి. ఒకవేళ నాకు అతని గురించి వేరే ఎవరైనా చెప్పినా నమ్మేదాన్ని కాదేమో, నేనే స్వయంగా వాళ్ళని టచ్ చేస్తుంటే చూశాను కాబట్టి నమ్మాను. ఎలా అయితే ఏంటి, పట్టు వదిలిని ఝాన్సీ రాణిలా ఆ పిల్లలకు న్యాయం జరిగేలా చేశావు అంది లోహి. తెలిసి తెలిసి ఒక తప్పు జరుగుతుంటే దాన్ని బయట పెట్టకుండా ఎలా ఉంటాను లోహి? అయితే నీకు హెడేక్ కాదు, ఆ విషయం గురించి ఆలోచనలో పడి క్లాస్ని సరిగ్గా పట్టించుకోవడం లేదు కదా హా అని లైట్గా స్మైల్ చేసింది శివాని. సరే సరే, రేపు ఆఫ్టర్నూన్ మాట్లాడుకుందాంలే, మళ్ళీ నా క్లాస్లో పిల్లలు అల్లరి చేసేస్తారు, నేను వెళ్ళాలి అని చెప్పి క్లాస్కి వెళ్ళిపోతుంది లోహిత. పిల్లల్ని వదిలేస్తే ఎక్కువ అల్లరి చేస్తున్నారని శివానీనే తన మైండ్ని డైవర్ట్ చేసుకుని పిల్లలకు పాఠాలు చెబుతుంది. ఆఫ్టర్నూన్ నుంచి ఫీవర్గా ఉండడంతో మ్యాగీని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు శివ్.
నార్మల్ ఫీవర్ అని చెప్పే ట్యాబ్లెట్ ఇస్తారు డాక్టర్. హాస్పిటల్ నుంచి ఇంటికి రిటర్న్ అవుతుంటే దారిలో శివాని ఇల్లు కనిపిస్తుంది శివ్కి. నా కూతుర్ని ఎంత బాగా చూసుకుంటుందో అని ఆమెని అని శివానీని తలుచుకుంటాడు శివ్. మ్యాగీ, మనం ఇప్పుడు ఎవరి ఇంటి ముందు ఉన్నామో తెలుసా అని కారు ఆపుతాడు శివ్. ఎవరిల్లు డాడ్ అంటుంది మ్యాగీ. మీ మిస్ శివాని ఇల్లు అన్నాడు శివ్. హా అవును కదా డాడ్, మనం ఒకసారి వెళ్దామా మిస్ దగ్గరకు అంది మ్యాగీ. అలా వెళ్ళకూడదు మ్యాగీ, మీ మిస్ మనల్ని ఇన్వైట్ చేయకుండా ఎలా వెళ్తాము అంటాడు శివ్. డాడీ ప్లీజ్ డాడీ, మా మిస్సే కదా, ఏం అనుకోదు. మార్నింగ్ కూడా నేను మిస్కి చెప్పకుండానే వచ్చేసాను అంటుంది. నాకు కాల్ చేసింది మీ మిస్ కాదా అంటాడు శివ్. కాదు, లోహిత మిస్ చేశారు, శివాని మేడం అప్పటికి క్లాస్లో లేరు, ఒకసారి శివాని మేడం దగ్గరకు వెళ్దాం రా డాడ్ అంటుంది. సరే సరే అల్లరి చేయకు వెళ్దామంటూ కార్ని సైడ్కి పార్క్ చేస్తాడు శివ్. హాయ్ హాయ్, మా మిస్ దగ్గరకు వెళ్తున్నామని హ్యాపీగా ఫీల్ అవుతుంది మ్యాగీ. ఇప్పటి వరకు నీరసంగా ఉన్న మ్యాగీ శివాని ఇంటికి వెళ్తున్నాం అనగానే ఎనర్జీగా అయ్యేసరికి శివ్ కొంచెం షాక్ అవుతాడు. ఇంత తక్కువ టైంలో నా కూతురికి ఎలా కనెక్ట్ అయిందో ఈ శివాని అని ఆలోచిస్తాడు శివ్. మ్యాగీని ఎత్తుకొని కాలింగ్ బెల్ కొడతాడు శివ్. సోమయ్య గారు డోర్ తెరిచి ఎవరు బాబు మీరు అని అడుగుతాడు. శివాని గారు అంటాడు శివ్. హా ఉంది, లోపలికి రా అని పిలిచి శాంతిని పిలుస్తాడు. ఏంటండి పిలిచారు అంది సోమయ్యని. అమ్మాయి కోసం ఎవరో వచ్చారు, వెళ్ళి పిలుచుకొని రా అని గదిలోకి వెళ్తాడు. ఎవరు బాబు మీరు అంది శాంతి. సోమయ్య గదిలోకి వెళ్ళేవాడు కాస్త వెనక్కి తిరిగి ఇంటికి వచ్చిన వాళ్ళని అలా అడగొచ్చా, పాపకి క్లాస్ చెప్తుందేమో మన అమ్మాయి అంటాడు సోమయ్య. అయ్యో పర్లేదులే అండి అంటాడు శివ్. కూతురు మీద ఇంత నమ్మకం పెట్టుకుని ఇంకా దాని మీద ఈ అలకేంటో అనుకుంది శాంతి సోమయ్య మాటలకు. బాబు మీరు కూర్చోండి, నేను పిలుచుకొని వస్తాను అంది శాంతి. శివ్ ఒడిలో కూర్చొని శివాని కోసం ఎదురు చూస్తుంది మ్యాగీ. శివాని నీ కోసం ఎవరో వచ్చారు అని పిలుస్తుంది శాంతి. నిశాంత్ వచ్చాడేమో అన్న ఆశతో ఫాస్ట్గా గదిలో నుండి బయటకు వస్తుంది శివాని. శివాని రావడం గమనించిన మ్యాగీ మిస్ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెను చుట్టేస్తుంది. మ్యాగీని వాళ్ళ ఇంటి దగ్గర చూడగానే సర్ప్రైజ్ అవుతుంది శివాని. మ్యాగీని హక్ చేసుకుని తన ఒళ్ళు కాలిపోతుంటే ఏమైంది అని అడిగింది. ఫీవర్, స్కూల్కి వచ్చి ఇంటికి వెళ్ళిపోయా, హాస్పిటల్కి వెళ్ళొస్తూ మీ ఇంటి దగ్గర ఆగాము మిస్ అంది మ్యాగీ. అవునా, హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్లారు? డాడ్ తీసుకెళ్లారు అంటూ శివుని చూపిస్తుంది. హలో సార్ అని పలకరిస్తుంది శివాని. హలో అండి, సారీ మీరు ఇన్వైట్ చేయకుండానే వచ్చేసాం.
అయ్యో ఇందులో ఏముంది, మ్యాగీ కోసమే కదా, నేనేమనుకోను అంది శివాని. శాంతి వాళ్ళని విచిత్రంగా చూస్తుంటే అమ్మ మొన్న సండే చెప్పారుగా ఈ పాపనే అని మ్యాగీని చూపిస్తుంది. మిస్ మీ మమ్మీయా అని శాంతి దగ్గరకు వెళ్ళి హలో అమ్మమ్మ అని పలకరిస్తుంది. చిన్నపిల్ల అయినా సరే వరసలతో కలిసిపోవడంతో శాంతికి బాగా నచ్చింది. మ్యాగీని ఎత్తుకొని ఇంకోసారి పిలువు అంటుంది. అమ్మమ్మ అని మళ్ళీ పిలుస్తుంది. బంగారు తల్లి నీరసంగా ఉన్నావుగా, నీకేమైనా పెట్టనా అంది శాంతి. నాకేం వద్దు, జ్యూస్ తాగాను అంది మ్యాగీ. అయితే ఇంకో గ్లాస్ కూడా తాగు, నేను చేసి పెడతా అంటూ కిచెన్లోకి తీసుకెళ్తుంది. శివాని వచ్చి శివ్కి ఎదురుగా కూర్చొని డాక్టర్ ఏమన్నారు అని అడుగుతుంది. నార్మల్ ఫీవరే, ట్యాబ్లెట్స్ వేసాము, తగ్గిపోతుంది అన్నాడు శివ్. ఓహో అవునా అంది శివాని. మిస్ మీకేం ఇబ్బందిగా అనిపించలేదుగా అంటాడు శివ్. నేను మీకు కూడా మిస్సేనా అని నవ్వింది. శివాని స్వచ్ఛమైన నవ్వును చూసి శివ్ కూడా నవ్వుతాడు. కిచెన్లో నుంచి జ్యూస్ గ్లాస్ తెచ్చి శివ్కి ఇస్తుంది మ్యాగీ. డాడ్ అమ్మమ్మ ఇచ్చింది తాగు అంది. శివ్ నవ్వుతూ సిప్ చేసి బాగుంది అంటాడు. అమ్మమ్మ చేతులతో చేసింది అని నవ్వుతుంది మ్యాగీ. అమ్మమ్మ అన్న పిలుపుకి సోమయ్య బయటకు వస్తాడు. తాతయ్య అంటూ మ్యాగీ అతని దగ్గరకు కూడా వెళుతుంది. శివాని భయపడుతుంది మ్యాగీని ఏమైనా అంటాడేమో అని. అమ్మమ్మ తాతయ్య నాతో మాట్లాడడం లేదు అని డల్గా చెప్పింది మ్యాగీ శాంతి గారికి. తాతయ్యకి నువ్వెవరో తెలియదుగా అందుకే మాట్లాడలేదు అంటూ మ్యాగీ గురించి చెప్తుంది శాంతి. చిన్నపిల్లని ఏమనలేక ఒక నవ్వు నవ్వి లోపలికి వెళ్తాడు సోమయ్య. డాడ్ నా జ్యూస్ కూడా నువ్వే తాగే, నాకు ఎక్కువ అయ్యాయి అంటూ మిగిలినవి ఇస్తుంది. మరి ఎందుకు పెద్ద గ్లాస్ తీసుకున్నావంటూ మిగిలినవి సిప్ చేస్తాడు శివ్. ఓకే మిస్ మేము వెళ్తామంటూ మ్యాగీని ఎత్తుకుంటాడు శివ్. బాబు ఇటు వచ్చినప్పుడు ఆగండి, నాకు పాప బాగా నచ్చింది అంటూ చెప్తుంది శాంతి. అలానే ఆంటీ అని నవ్వుతాడు శివ్. బాయ్ మిస్ అంటూ చెయ్యి ఊపుతుంది మ్యాగీ శివానీని చూసి. శివాని కూడా బాయ్ చెప్పి ఇంట్లోకి వచ్చేస్తుంది. శివాని మాటలు గుర్తొస్తుంటే మైండ్ డిస్టర్బ్గా అనిపించి పబ్కి వెళ్తాడు నిశాంత్. నైట్ వరకు ఫుల్గా ఎంజాయ్ చేసి ఇంటికి వస్తాడు. తను తాగి వచ్చింది ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందేమో అని చాటుగా లోపలికి వెళ్తుంటే నిధి రూమ్లో నుండి ఏడుపు సౌండ్ వినిపిస్తుంది. నిధి గదిలో ఏడుపు వినిపిస్తుందేంటి అని తలుపు తీసి చూస్తాడు నిశాంత్. బెడ్ మీద బోర్లా పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైందో కనుక్కుందామని ఒక అడుగు ముందుకు వేసి ఆగిపోతాడు. నేను ఇప్పుడు తాగి ఉన్నాను కదా, ఇలా వెళ్తే బాగోదు అంటూ సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోతాడు నిశాంత్. మ్యాగీ శివ్ ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ కోసం సౌమ్య ఇంటి బయట ఎదురు చూస్తూ ఉంటుంది. సౌమ్యని చూడగానే అత్తా అంటూ మ్యాగీ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. సౌమ్య నువ్వేంటి ఈ టైంలో అన్నాడు శివ్. మిమ్మల్ని చూడాలి అనిపించింది, వెంటనే వచ్చేసా అంటుంది సౌమ్య. మరి బావగారు అని అడుగుతాడు.
వాళ్ళ చెల్లి మంజు చూసుకుంటుందిలే, ముందు కీ ఇవ్వు, ఎప్పటి నుండో మీకోసం చూస్తున్నా అంది సౌమ్య. మా మిస్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అత్త, అందుకే లేట్ అంది మ్యాగీ. మీ మిస్సా, ఎవరు తను అని అడిగింది. శివాని ఆ అమ్మాయి పేరు, చాలా మంచిది, మన మ్యాగీని చాలా బాగా చూసుకుంటుంది అని చెప్తాడు శివ్. మీరు వెళ్ళాక మన మ్యాగీ బాధని పోగొడుతున్నది ఆ అమ్మాయే, ప్యూర్ హార్ట్ తనది అని శివాని గురించి చెప్తుంటాడు శివ్. శివ్ మాటలకి సౌమ్య షాక్ అవుతుంది. ఫస్ట్ టైం అన్నయ్య వదిన గురించి కాకుండా వేరే అమ్మాయిని పొగడడం చాలా ఆశ్చర్యంగా ఉందే అనుకుంది సౌమ్య కూడా. శివ్ మాటల ద్వారా శివాని ఎంత మంచిదో అర్థమయ్యేసరికి మ్యాగీని అడిగి తన గురించి మొత్తం తెలుసుకుంటుంది సౌమ్య. నువ్వు చెప్పేవి వింటుంటే నాకు ఇప్పుడే మీ మిస్ని చూడాలి అనిపిస్తుంది అంది సౌమ్య. అత్త రేపు హాస్పిటల్కి వెళ్తాంగా, దారిలో చూద్దామంది. హాస్పిటల్ ఏంటే అంది. నాకు జ్వరం అని అప్పుడు చెప్తుంది మ్యాగీ సౌమ్యకి. ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదు అని కసురుతూ వెట్లో తెచ్చి ఒళ్ళు తుడుస్తుంది సౌమ్య మ్యాగీకి. అవన్నీ అవసరం లేదు, టాబ్లెట్ వేశాంలే అంటాడు శివ్. ఏమో అన్నయ్య నాకు భయంగా ఉంది అంటుంది సౌమ్య. జ్వరానికి అలా అయితే ఎలా అని ఓదారుస్తాడు శివ్. సోమయ్య బ్యాంకుకు వెళ్తుంటే ఫోన్ కాల్ వస్తుంది. పుల్లయ్య నుండి కాల్ అయ్యేసరికి ఎంతో ఆనందంగా లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి పుల్లయ్య గారు అంటాడు. మీ అమ్మాయి శివాని పెళ్ళికొడుక్కి బాగా నచ్చిందంట, ఎల్లుండి పెళ్లి చూపులకి వస్తామని చెప్పారు. అవునా, ఎంత సంతోషకరమైన విషయం చెప్పారు అని శాంతిని పిలుస్తాడు సోమయ్య. ఏంటండి అరుపు, ఇక్కడే ఉన్నాను కదా అంటుంది. పెళ్ళికొడుకుకి మన శివాని నచ్చిందంట. ఎవరు, ఆ 40 ఏళ్ల ముసలివాడా? శాంతి, అల్లుడు గారిని అలా అనొచ్చా అని సోమయ్య కోప్పడతాడు. అలాంటి ముసలివాడు నాకు అల్లుడు కాదు అంది శాంతి. శాంతి, ఆ అబ్బాయితోనే శివాని పెళ్లి జరుగుతుంది, నా మాట కాదని వ్యతిరేకిస్తే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతా అని బెదిరిస్తాడు సోమయ్య. తండ్రి మాటలు అన్నీ విన్న శివాని కన్నీళ్లని తుడుచుకొని, అమ్మా ఈ పెళ్లి నాకు ఇష్టమే, ఇంకేం మాట్లాడకు అని చెప్తుంది. దానికే ఇష్టం ఉన్నప్పుడు మధ్యలో నీ బాధ ఏంటి అంటాడు సోమయ్య. శివాని, ఎల్లుండి పెళ్లి వాళ్ళు వస్తారు నిన్ను చూసుకోవడానికి, రేపు ఎల్లుండి స్కూల్కి లీవ్ పెట్టు అని వెళ్ళిపోతాడు సోమయ్య అక్కడి నుంచి. అమ్మ శివాని అని శాంతి నచ్చ చెప్తుంటే, అమ్మ స్కూల్కి టైం అవుతుంది వెళ్ళొస్తా అని బాయ్ చెప్తుంది. ఇంట్లో ఎవరు నా మాట వినడం లేదని శాంతి బాధపడుతూ ఉంటుంది. నిధి కోసం చాలాసేపు చూస్తాడు నిశాంత్. ఎక్కడా కనిపించకపోయేసరికి జానకిని అడుగుతాడు. ఏదో స్పెషల్ క్లాస్ ఉందని త్వరగా వెళ్ళిపోయిందిరా అని చెప్తుంది నిశాంత్కి. అవునా, సరే నేను కూడా స్కూల్కి వెళ్తున్నా అంటాడు నిశాంత్.
ఈవినింగ్ త్వరగా రా అని చెప్తాడు Nishant father Diwakar. Okay dad అని స్కూల్కి వెళ్తాడు. స్కూల్కి వెళ్ళినప్పటి నుండి శివానిని చూడాలనిపిస్తుంది నిశాంత్కి. కానీ తనని చూస్తే మళ్ళీ పెళ్ళి అంటుందేమో అని కామ్గా ఉంటాడు. నా లైఫ్ స్పాయిల్ అయిపోయింది అంతా నిశాంత్తో ప్రేమలో పడడం వలనే అని బాధపడుతుంది శివాని. ఈవినింగ్ స్కూల్ అయ్యాక ప్రిన్సిపాల్తో లీవ్ గురించి చెప్పి ఇంటికి వచ్చేస్తుంది. సోమయ్య అప్పటికే హడావిడి చేస్తూ ఉంటాడు. శాంతి ఈ బూజు మొత్తం దులుపు అంటూ కర్ర ఇస్తాడు. ఆమెకి ఇష్టం లేకపోయినా ఆమెకి ఇష్టం లేక నాకు అందడం లేదు అని చెప్తుంది. సరే నేనే తుడుస్తా అని మొత్తం క్లీన్ చేస్తుంటాడు సోమయ్య. ఆ పని అవగానే ఫ్రెష్ అయ్యి నేను బయటకు వెళ్ళొస్తా అని చెప్తాడు. ఇప్పుడు దేనికి అని అడిగింది శాంతి. స్వీట్స్ పళ్ళు అన్నీ తెస్తాను, ఆ రోజు హడావిడి అవ్వకూడదుగా అని బయటకు వెళ్తాడు సోమయ్య. శాంతి తండ్రి కూతురుని కోపంగా చూసి లోపలికి వెళుతుంది. అమ్మ ప్లీజ్ ఒకసారి మాట్లాడు అని శివాని బతిమలాడినా తనని పట్టించుకోదు. మ్యాగీని హాస్పిటల్కి తీసుకొని బ్యాక్కి వస్తున్నప్పుడు మ్యాగీ శివాని ఇంటికి సౌమ్యని చూపిస్తుంది. మ్యాగీ శివాని ఇంటిని సౌమ్యకి చూపిస్తుంది. అన్నయ్య నాకు ఒకసారి ఆమెను చూడాలని ఉంది, ప్లీజ్ ఒకసారి ఆగు అంది. లేదు సౌమ్య, నిన్నే కదా వెళ్ళాము, రోజూ వెళ్తే బాగోదు అంటాడు. అది కాదు అన్నయ్య, ఈ ఒక్కసారి ప్లీజ్, నేను వెళ్ళిపోతానుగా మళ్ళీ. శివాని మదర్ కూడా ఇటు వచ్చినప్పుడు రా అని చెప్పేసరికి శివ్ కారు ఆపుతాడు. శాంతి వాళ్ళని చూసి నవ్వుతూ లోపలికి పిలుస్తుంది. తను మా సిస్టర్ సౌమ్య, మిమ్మల్ని శివానిని చూడాలి అంటే తీసుకువచ్చాను అంటాడు శివ్. కూర్చోండి నేను పిలుస్తా అని చెప్పింది శాంతి. సోమయ్య షాపింగ్ చేసుకొని లోపలికి వచ్చి సంతోషంగా నవ్వుతూ శివ్ని పలకరిస్తాడు. అతని చేతిలో షాపింగ్ బ్యాగ్స్, ఇల్లంతా నీట్గా ఉండడం గమనించిన సౌమ్యకి వాళ్ళ హడావిడి ఏంటో అర్థం అవుతుంది. శివానీని తీసుకొని వస్తుంది శాంతి. ఆమెను చూడగానే సౌమ్య ఫ్రీజ్ అవుతుంది. వావ్, what a beauty, అన్నయ్యకి వైఫ్ అయితే ఈ అమ్మాయి చాలా బాగుంటుంది అనుకుంది సౌమ్య మనసులో. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me. 2 days నుంచి అప్డేట్స్ ఇవ్వడం లేదుగా, అందుకే ఈరోజు ఖచ్చితంగా కూర్చున్నాను అప్డేట్ ఇవ్వాలని చెప్పేసి. మార్నింగ్ అప్డేట్ మిస్ అయిపోయింది కదా, ఒక్కొక్కసారి అలా మిస్ అవుతూ ఉంటాయి. సౌమ్య అనుకున్నది జరుగుతుందంటారా? మీరేమనుకుంటున్నారో గెస్ చేయండి. For more updates do follow me. Story continues. ఏం జరుగుతుంది, ఏమనుకుంటుంది, వైఫ్ అవుతుందా, ఎలా ఒప్పిస్తుంది వాళ్ళని, ముందు శివ్ ఒప్పుకుంటాడా, సౌమ్య మనసులో ఆలోచన వచ్చినా సోమయ్య గారిని శాంతిని ఎలా అడుగుతుంది, ఏం జరుగుతుంది స్టోరీ ముందు ముందు అని తెలుసుకోవాలంటే స్టోరీ అయితే కంటిన్యూస్ అవుతుంది. మీరైతే ఫాలో, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే మీరు కూడా కంటిన్యూగా వినేయచ్చు. Bye bye, love you.